హలో, నేను మీ మానస ప్రియదర్శిని. అందరు ఎలా ఉన్నారు? అందరూ సూపర్గా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను ఎక్కడికి వెళ్తున్నాను అనేది నేను తర్వాత చెప్తాను. కానీ ఇక్కడ జరిగేటువంటి సిచ్యువేషన్ అయితే మీకు ఇక్కడ చూస్తున్నటువంటి సీన్ అయితే మీకు అర్థమైపోయింది అనుకుంటాను కదా. మరి ఈ వీడియో మొత్తం తెలుసుకునే ముందు, చూసే ముందుగా ఒక చిన్న లైక్, షేర్, కామెంట్ ఖచ్చితంగా చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని మరీ చూడండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? మగవాళ్ళకి ఇంటి పేరు ఒకటైతే ఆడవాళ్ళకి ఇంటి పేర్లు రెండు అంటారు. మరి మగవాడికి ఒకటే ఇల్లు అయితే ఆడవాళ్ళకి రెండు ఇల్లులు ఉంటాయని అంటారు. ఏంటి ఏదో ఫిలాసఫీ చెప్తుంది అని అనుకుంటున్నారా? అంతే కదండి. మరి ఆడవాళ్ళంటేనే అసలు ఆడ మనిషి లేదా ఆడపిల్ల అని అంటేనే ఇక్కడ పిల్ల కాదు అక్కడ పిల్ల అని చెప్పేసి అప్పుడే పుట్టగానే ముద్రేసేస్తారు, అంతే కదా. మరి అంటే ఆడపిల్ల పద్దెనిమిది సంవత్సరాలు అంటే ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై మూడు సంవత్సరాలు అనుకోండి. ఈ జనరేషన్కి అయితే ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల వరకు పెళ్లి చేయట్లేదు. మరి ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల వరకు పుట్టింట్లో ఉంటే మిగతా ఏదైతే ఉంటుందో మిగతా ఏర్లు మనం ఇక మనం బతికినన్ని రోజులు అనమాట. సో అది మిగతా అంతా కూడా అత్తగారింట్లోనే అంటారు కదా. కాబట్టి అందుకే చెప్పాను, ఆడవాళ్ళకి రెండు ఊర్లు, అలాగే రెండు ఇల్లులు, అలాగే రెండు పేర్లు అనమాట ఇంటి పేరుతోటి కదా. ఒకే ఊర్లో ఉండి సంబంధాలు కలిసి అలాగే ఒకటే ఊర్లో అత్తగారిల్లు అమ్మగారిల్లు ఉంటే అది వేరే ఉంటుందండి థ్రిల్. కానీ ఎవరికైతే ఊరు మారి అంటే లాంగ్ డిస్టెన్స్ కావచ్చు లేదా షార్ట్ డిస్టెన్స్ కావచ్చు, ఊరు మారి ఉండడం అనేది, ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి అత్తగారింటికి వెళ్ళడం అనేది మాత్రము చాలా బాధ అనిపిస్తుంది నేను అనుకుంటున్నాను. అది ఎన్నేళ్ళైనా కానివ్వండి, పిల్లలు పెద్దగా అయిపోయి పిల్లల పెళ్ళిళ్ళు అవుతున్నా మన పుట్టినిల్లు పుట్టిన ఊరికి వస్తున్నామంటే మాత్రము ఇది అసలు చాలా థ్రిల్లింగ్ అనిపిస్తుంది కదా. సో ఇక్కడ నేను తీసే వీడియో కూడా అదే అనమాట. లేడీస్ మరి మీకు ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ నాకు మాత్రము నా పుట్టిన ఊరికి వెళ్తున్నంటే మాత్రము బస్సులో ఉన్నా లేదా ట్రైన్లో కూర్చున్నా ఎక్కడ ఉన్నా కానీ అక్కడ స్టేషన్ వస్తుందంటే మాత్రం చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. ఎన్నో రోజుల తర్వాత చూస్తున్నా అన్న ఫీలింగ్ కలుగుతూ ఒక రకమైన హ్యాపీనెస్ అనేది ఉంటుందండి. మళ్ళీ అక్కడ నుంచి తిరిగి వెళ్ళేటప్పుడు కూడా ఆ యొక్క ఆ ప్లేస్ని అదంతా కూడా వదిలి వెళ్తుంటే కూడా ఒక రకమైన బాధ కూడా ఉంటుందండి. అన్ని రకాలుగా అనిపిస్తుంది నాకు. ఇప్పటికీ కూడా పెళ్ళైన తర్వాత ఇన్నేళ్ళకు కూడా అదే ఫీలింగ్ అలాగే ఉందండి. మరి మీకు అలాగే ఉంటుందా చెప్పండి. ఇప్పుడు చూపిస్తున్నటువంటి సీన్ ఏంటంటే, నేను స్టేషన్ లోపలికి ట్రైన్ వెళ్తున్నప్పుడు, అంటే నేను మా ఊరు నిజామాబాద్ అనమాట. నిజామాబాద్ స్టేషన్ లోపలికి ట్రైన్ వెళ్తున్నప్పుడు తీసినటువంటి సీన్ అనమాట. సో ఇది మాత్రం చాలా హ్యాపీ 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 హ్యాపీగా అనిపించేస్తుంది నాకు అది. ఎందుకంటే మా పుట్టిన ఊరికి వెళ్తున్నాను కదా, సో అదనమాట. ఒక రోజు ఉండని, పది రోజులు ఉండని, నెల రోజులు ఉండని, ఆ ఒక్క హ్యాపీనెస్ అనేది వేరే తీరుగా ఉంటుంది కదా. మరి మీరేమంటారు, మీకు అలాగే ఉంటుందా?
కానీ ఎప్పుడైతే మనము తిరిగి వెళ్తుంటాం చూడండి, ఇప్పుడు చూడండి నేను వెళ్తున్నాను, ఇప్పుడు హైదరాబాద్కి వెళ్తున్నాను నేను. ఇక్కడ హైదరాబాద్కి వెళ్తున్నప్పుడు మళ్ళీ కూడా ఒక వీడియో తీశారనమాట. సో ఎందుకంటే అది ఒక రకమైన నర్వస్నెస్ అనమాట, ఒక రకమైన బాధ, ఏదో కోల్పోయిన దానిలాగా పుట్టిన ఊరు నుండి వెళ్తున్న ఫీలింగ్ అనేది కలుగుతుందండి. ఆ కొన్ని క్షణాలు మాత్రం అది ప్రతి ఒక్కరికి కూడా కలుగుతుందని నేను అనుకుంటున్నాను. మరి మీకు కూడా అలాగే ఉంటుందా? ఎందుకంటే ఆ యొక్క హైదరాబాద్ సారీ నిజామాబాద్ పొలిమేర దాటే వరకు కూడా అది కొంచెం అలా అలా అనిపిస్తుంది అనమాట. తర్వాత ఆ పొలిమేర దాటిన తర్వాత ఇంకా మనం వెళ్తూ ఉంటుంటే మళ్ళీ మన హైదరాబాద్కి అంటే నా అత్తగారింటికి ఊరికి వచ్చేసరికి అక్కడ సిచ్యువేషన్, అక్కడ ఉన్నటువంటి ఆ ఏరియాను మొత్తం చూస్తున్నప్పుడు ఇక అవన్నీ కూడా మర్చిపోతాం మనము పుట్టినింటిది. మళ్ళీ నెక్స్ట్ ఫర్దర్గా అరే ఇంటికి వెళ్ళాక ఏం చేయాలి, ఏం పనులున్నాయి, ఇట్లా అంటే మళ్ళీ రొటేషన్ లైఫ్లోకి మనం అందులోకి దిగిపోతాం అనమాట. మరి నా మెంటాలిటీ అయితే అలాగే ఉంటుందండి. నేనైతే ఇలాగే చూస్తున్నప్పుడు అలాంటి ఫీలింగే నాకు కలిగింది. ఇంకా ఇక్కడ వీడియో వచ్చేసి నాకు ఒక అమ్మాయి తీసిందనమాట. కొంచెం తీరా నేను ఇక్కడ కిటికీలో చూస్తున్నట్టుగా ఉంటాను వీడియో తీరా అంటే, యాక్చువల్లీ నేను ఒక్కదాన్ని జర్నీ చేస్తున్న రోజు హైదరాబాద్కి వస్తున్న టైంలో తీసినటువంటి వీడియో అండి. మరి వీడియో ఎలా ఉందండి, నచ్చిందా? మరి నేను ఎందుకో నాకు నా యొక్క ఇన్నర్ ఫీలింగ్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో అందుకే మీతో షేర్ చేసుకున్నాను. మరి మీకు అలాగే ఉంటే చిన్న కామెంట్ చేసేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మరీ చూడండి. ఓకేనా? ఓకేనండి, బాయ్.